Kollywood star hero Suriya Telugu ప్రేక్షకులకు సుపరిచితుడు. తమిళంలో ఇతడికి ఎంతటి ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉందో తెలుగులో కూడా అంతే ఫ్యాన్స్ బేస్ ఉంది. ఈయన సినిమా వస్తుందంటే థియేటర్ల వద్ద హంగామా మామూలుగా ఉండదు. టపాసులు కాలుస్తూ డప్పు చప్పుళ్లతో అభిమానులు సందడి చేస్తారు. మంచి కాంబినేషన్ ఉన్న పోలీసులను ఎంచుకుంటూ సూర్య బ్లాక్ బస్టర్ హిట్లు కొడుతుంటాడు. ఇక గతంలో ఆకాశం నీ హద్దురా అనే జై భీమ్ లాంటి సినిమాలతో వచ్చి కల్ట్ బ్లాక్ బస్టర్ సినిమాలను అందుకున్నాడు. ఇక వరుస డిఫరెంట్ కాంటెంట్స్తో వచ్చిన బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల వర్షం కురిపిస్తున్నాడు. ఇక ఇప్పుడు తొలిసారి పాన్ ఇండియా మూవీ చేస్తున్నాడట. సూర్య నటిస్తున్న కొత్త సినిమా kanguva అత్యధిక భారీ బడ్జెట్తో దర్శకుడు శివ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నాడు. ఈ సినిమాపై అందరితోనూ భారీ అంచనాలే ఉన్నాయి. ఇప్పటికే ఈ సినిమా నుంచి రిలీజైన గ్లింప్స్, టీజర్ సినిమాపై అంచనాలు భారీ స్థాయిలో పెంచుతున్నాయి. అంతేకాకుండా పోస్టర్లు కూడా ఆసక్తి రేపుతున్నాయి. ఇటీవల ఈ సినిమాలో సూర్యకు సంబంధించిన రెండో లుక్ను మేకర్స్ రిలీజ్ చేశారు. ఇందులో ఒక లుక్లో కత్తి పట్టిన యుద్ధ వీరుడిలా కనిపించాడు. మరో లుక్లో మర్డర్ వారియర్గా ఎదురుగా నిలిపించి ఆసక్తి రేపుతున్నారు. అదే సమయంలో ఈ మూవీ గతం వారసత్వం భవిష్యత్తులో స్టార్ అవుతాడని ఓ కన్ఫెషన్లో చెప్పగానే చెప్పారు. ఇక ఇందులో Bollywood star actor Bobby Deol కీలక పాత్రలో నటిస్తున్నాడు. అలాగే దిశా పటాని కూడా ఈ మూవీలో ముఖ్య పాత్రగా నటిస్తుంది. వీరితో పాటు జగపతి బాబు, నటరాజ్ బ్రహ్మపుణ్ణి, యోగిబాబు వంటి నటులు నటిస్తున్నారు. ఇదిలా ఉంటే తాజాగా ఈ మూవీలో సంబంధించిన మరొక అదిరిపోయే వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఇక చిత్రీకరణ నేపథ్యంలో రూపొందుతున్న ఈ సినిమా స్టోరీ చాలా డిఫరెంట్గా ఉండబోతున్నట్టు తెలుస్తుంది. అయితే ఇందులో సూర్య రెండు డిఫరెంట్ పాత్రల్లో కాకుండా మూడో పాత్రలో కనిపించబోతున్నట్లు తెలుస్తుంది. మూడు డిఫరెంట్ పాత్రల్లో సూర్య ఏకంగా తన లుక్ను మార్చుకున్నట్లు సినీ వర్గాల సమాచారం. అయితే మూడో పాత్రకు సినిమాకే హైలైట్గా పిలువవస్తుందని అంటున్నారు. ఇక సుధా కొంగర సూర్య కాంబోలో వచ్చిన ఆకాశం నీ హద్దురా చిత్రం ప్రేక్షకుల విమర్శల ప్రశంసలు అందుకుంది. సర్కార్, రేసుగుర్రం వచ్చిన ఈ సినిమాల్లో విభాగాల్లో జాతీయ అవార్డులు సొంతం చేసుకుంది. ఉత్తమ నటుడు, ఉత్తమ నటి, ఉత్తమ నేపథ్య సంగీతం అలాగే ఉత్తమ చిత్రం అవార్డును గెలుపొందింది. ఇప్పుడు సూరరై పోట్రు టెక్నాలజీ టీమ్ కొత్త సినిమా పనిచేస్తున్నారు. ఇక ఈ సినిమాలో చాలామంది నటీనటులు ఉన్నారు. మలయాళం సినిమా నుంచి వచ్చి తమిళ్, తెలుగు, హిందీ భాషల్లో తన ముద్ర వేసిన hero Salman, Malayalam beauty Nazriya Fahadh, Bollywood నటుడు విజయ్ వర్మ సినిమాలో నటిస్తున్నారు. ఈ చిత్రానికి పురాణపు పేరు అని ఖరారు చేశారు. ఇక ఈ సినిమాకు అనే పురాణ కర్ అని పేరు పెట్టిన ఇది సినిమాకు పూర్తి పేరు కాదు, సినిమాలో టైటిల్ కాదు. ఈ సినిమా పేరు ఫస్ట్ హాఫ్ రిలీజ్ కాలేదు. సినిమా పూర్తి పేరు తెలుసుకోవాలంటే సినిమా చూడాల్సిందే అని అర్థమవుతుంది. సూర్య రెండింటికి ఎంటర్టైన్మెంట్ పతాకంపై సూర్య భార్య జ్యోతిక సూర్య, రాజశేఖర్ కపూర్ సుందరిపాట్ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. మ్యూజికల్ ప్రకాష్ సంగీతం దర్శకత్వం వహిస్తున్నారు. కాగా ఈ చిత్రంలో భారీ ఎలివేషన్ ఫైట్స్ ఉంటున్నాయట. కాగా ఇది పురాతన కాలం నుంచి వస్తున్న మూవీ కావడంతో దీంట్లో ఐవీఎఫ్ఎక్స్ గ్రాఫిక్స్తో ఉంటుందని తెలుస్తుంది. ఒకవైపు కమాండర్గా, మరోవైపు పోలీస్ క్యారెక్టర్లో కూడా సూర్య కనబడుతున్నాడని సినీ వర్గాల్లో చర్చ నడుస్తుంది. కాగా సూర్యపై పోలీస్ క్యారెక్టర్ అంటే ఇది వరకు చూసిన సింగంలో మూవీ ఎలా ఏ టైప్ ఉంటుందో అదే టైప్లో ఉంటుందని సినీ వర్గాల్లో చర్చ నడుస్తుంది. కాగా దానిపై ఇంకా క్లారిటీ ఇవ్వలేదు. కానీ సూర్య పోలీస్ క్యారెక్టర్ అంటే హడావిగా ఏముండదని అనుకున్న దానికన్నా ఇంకా డిఫరెంట్గా ఉండబోతుందని తెలుస్తుంది. కాగా త్రిపుల్లో చేస్తున్న ఈ మూవీ డైరెక్టర్ చెప్పడంతో, కాగా దీనికోసం సూర్య చాలా కష్టపడుతున్నాడని సినీ వర్గాల్లో ఇదివరకే చర్చ నడుస్తుంది. కాగా ఈ మధ్యలో వచ్చిన ట్రిమ్స్ ఫొటోస్ చూస్తుంటే భారీ బడ్జెట్తో ఉంటుందని తెలుస్తుంది. ఈ సినిమాపై భారీ అంచనాలు కూడా ఉంది. కాగా ఈ చిత్ర యూనిట్ ఈ సినిమా శరవేగంగా జరుగుతుందని తెలుస్తుంది. కాగా ఈ చిత్రము ఈ డిసెంబర్ నాటికైనా లేకుంటే నెక్స్ట్ ఇయర్ జనవరి లోపైనా ఈ సినిమా తీసుకురావాలని చిత్ర యూనిట్ భావిస్తుంది. కాగా ఈ చిత్రం ఇప్పటికే సగం పార్ట్ తయారైందని చెబుతున్నారు. కాగా మరికొద్ది రోజులు ఆగాలని సినీ యూనిట్ చెబుతున్నారు. కాగా ఈ సినిమా కోసం సూర్య కష్టపడిన విధానం చూస్తుంటే చాలా అనిపిస్తుంది. అలాగే ఇలా దీనికోసం ట్రైలర్ ఎప్పుడెప్పుడు వస్తుందని సినీ ప్రేక్షకులు కూడా చాలా ఆతృతంగా వెయిటింగ్ చేస్తూ ఉన్నారు. మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. Please watch more updates.